బాగున్నా. నేనైతే అమ్మ వాళ్ళ ఊరికి వచ్చానండి. ఊరికి వచ్చి ఈ గుడి ఎప్పటి నుంచో నేను వీడియో తీద్దాం అనుకుంటున్నా, నాకు అస్సలు కుదరట్లేదు. వచ్చినప్పుడల్లా ఊరికి వస్తున్నాను, వెళ్ళిపోతున్నాను, ఇప్పుడు అస్సలు కుదరట్లేదు. ఇప్పుడు నాలుగు రోజులు ఉందామని చెప్పి నాలుగు రోజులు ఆగాను. అయితే ఇప్పుడు వీడియో వచ్చేసి మక్కాళ్ళ అమ్మాయి అయితే తీస్తుంది. అక్షర అక్షరాన్ని వస్తుంది. అమ్మ నీ పేరు చెప్పు.
జ్యోతి.
మక్కాళ్ళ అమ్మాయి అయితే తీస్తుందండి వీడియో. ఇక నేను గన్నేరు చెట్టు అండి. ఈ గన్నేరు చెట్టు చాలా ప్రమాదం అండి. అయితే ఇప్పుడు మక్కాళ్ళ అమ్మాయి వీడియో తీస్తుంది కదా, నేను మా అమ్మాయిని అడుగుతాను. చిన్నపిల్లలు అప్పుడంతా ఈ కాయలు తిందంట, అవునా జ్యోతి?
ఆ, తిన్నాను.
ఒకప్పుడు ఇవన్నీ చెట్లే.
ఉమ్.
అటు వచ్చి ఎన్ని చెట్లు ఉంటే ఒక చిన్న దారి ఉండేది. దారి ఉంటే అక్కడ బండ్లు వేసుకొని
నిన్న మొన్నటి దాకా కూడా ఉంది కదా.
ఇప్పుడు వేసారనుకుంటే
ఆ. ఓ నేను ఇటు వచ్చి చాలా అయింది. అబ్బా, బట్టలకు బంగారులాగా రావచ్చు ఇక్కడికట్టయితే.
ఇగో బండ్లు కూడా ఉండేది.
అదేగా.
ఇప్పుడు ఈ గుడి ఉంది కదా, ఇది ఉంది కదా ఇక్కడ గోడ, ఈ గోడ మీద శ్రీరామనవమి వచ్చిందంటే ఇక్కడ కూర్చొని అందరం పిల్లలందరం కూర్చొని చెమ్ములు పట్టుకొని కూర్చునే వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఆ.
ఇక్కడ పెద్ద గుళ్ళోకి వెళ్ళాం, అందుకే కాళ్ళు కడుక్కుంటున్నాం.
పానకంకా?
నువ్వు కూడా కడుక్కో. ఎందుకు అట్లా అరుతున్నారు? నేను కూడా ఈ ఊరు ఈ ఊరు అమ్మాయినే, నేను కూడా ఎందుకు అట్లా షేర్ చేసుకోవాలని చెప్పి షేర్ చేస్తాను. పైన విమానం పోతుంది అనుకుంటుంది, విమానం చాలా దగ్గరికి వెళ్తుంది కదా.
ఉమ్.
పైన ఇత్తడి అలాగా మొత్తం పోత అనేది పోపించి బాగా చేశారనమాట ఆంజనేయ స్వామికి. చాలా బాగుంది. కింద అరుగులాగా కడతాం కానీ అంటారు కదా. ఇవే మాసంలో కార్తీక మాసంలో శివాలయంలో ఉసిరి చెట్టు ఉందంటే ఇంకా అదృష్టం అనుకోండి. అక్కడికి వచ్చి ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసుకోవచ్చు, దేవుడి దగ్గర దీపారాధన చేసుకోవచ్చు. కార్తీక మాసంలో చాలా బాగుంటుంది. ఇది మొత్తం తూరు పొలం అండి. ఈ పొలం అంతా నాకు తెలిసిందే. ఈ పొలం అంతా వెళ్ళి నేను పనిచేసిన దాన్ని. శివాలయం ఇంత డెవలప్ అయ్యిందని నేను అస్సలు అనుకోలేదు. చాలా బాగా చేశారు. ప్రశాంతంగా ఉంది. ముందు గుళ్ళు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడైతే కనీసం దేవుడి దగ్గర వెళ్ళి తీసుకొని, అంటే దేవుడి దగ్గర పెట్టింది ఇంటికి తీసుకెళ్ళాలంటే కొంచెం బిడంగా ఉంటుందండి. మేము చదువుకున్న బడి ఇదేనమాట. ఇదే. హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. నేనైతే అమ్మ వాళ్ళ ఊరికి వచ్చానండి. ఊరికి వచ్చి ఈ గుడి ఎప్పటి నుంచో నేను వీడియో తీద్దాం అనుకుంటున్నా, నాకు అస్సలు కుదరట్లేదు. వచ్చినప్పుడల్లా అడవుడిగా వస్తున్నాను, వెళ్ళిపోతున్నాను, ఇప్పుడు అస్సలు కుదరట్లేదు. ఇప్పుడు నాలుగు రోజులు ఉందామని చెప్పి నాలుగు రోజులు ఆగాను. అయితే ఇప్పుడు వీడియో వచ్చేసి మక్కాళ్ళ అమ్మాయి అయితే తీస్తుంది. అక్షర అక్షరాన్ని వస్తుంది. అమ్మ నీ పేరు చెప్పు.
జ్యోతి.
మక్కాళ్ళ అమ్మాయి అయితే తీస్తుందండి వీడియో. ఇక నేను ఇయ్యాలన్నా వీడియో తీసి మీతో షేర్ చేసుకోవాలని చెప్పి షేర్ చేస్తాను.
వెళ్ళు దిగిళ్ళు.
చెప్పాలి ఇక్కడ చూడండి, ఇదంతా ఒకప్పుడు ఇవన్నీ చెట్లే.
ఉమ్.
ఇగో అటు వచ్చి ఎన్ని చెట్లు ఉంటే ఒక చిన్న దారి ఉండేది. దారి ఉంటే అక్కడ బండ్లు వేసుకొని
నిన్న మొన్నటి దాకా కూడా ఉంది కదా.
ఇప్పుడు వేసారనుకుంటే ఇది
ఆ. ఓ నేను ఇటు వచ్చి చాలా అయింది. అబ్బా బట్టలకు బంగారులాగా రావచ్చు ఇక్కడికట్టయితే.
ఇగో బండ్లు కూడా ఉండేవి కదా, అక్కడ ఉతుక్కోవచ్చు.
అదేగా.
ఒకప్పుడు ఇటు బకెట్లు వంతులుగా పెట్టుకొని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ బకెట్లు పెట్టుకొని కూర్చునేవాళ్ళమే. ఈ వాకులు తప్పితే ఉతికేవాళ్ళం కాదు. ఇప్పుడంటే ఇళ్ళ దగ్గర ఉతుకుతున్నాం, వాషింగ్ మిషన్లు అయినాయి, అన్నీ అయినాయి. ఇప్పుడు వాకు వచ్చేవాళ్ళే లేరు.
అంతేగా.
ఇప్పుడు ఈ గుడి ఉంది కదా, ఇది ఉంది కదా ఇక్కడ గోడ, ఈ గోడ మీద శ్రీరామనవమి వచ్చిందంటే ఇక్కడ కూర్చొని అందరం పిల్లలందరం కూర్చొని చెమ్ములు పట్టుకొని కూర్చునే వాళ్ళమే.
ఉమ్, ఉమ్, ఆ.
ఇక్కడ పెద్ద చింత చెట్టు ఉండేది, చింత చెట్టు లేదు ఇప్పుడు తీసేశారు.
పానకంకా? ఆ. ఓ.
గుళ్ళోకి వెళ్ళాం, అందుకే కాళ్ళు కడుక్కుంటున్నాం. ఇంకా నువ్వు కూడా కడుక్కో. నన్ను చూసి కుక్కలు తెగరుతున్నాయి చూడండి, కారుకుని ఎట్ట పడుకున్నాయో. ఇప్పుడు సైలెంట్గా కారు పడుకున్నాయి. ఎందుకు అట్ట అరుతున్నారు? నేను కూడా ఈ ఊరు ఈ ఊరు అమ్మాయినే, నేను కూడా ఎందుకు అట్ట అరుతున్నారు అన్నాను. ఇక లోపలికి వెళ్ళారండి. మనం పోతాను కొంచెం
ఈ.
విమానం చాలా దగ్గరికి వెళ్తుంది కదా,
ఆ.
కిందకి వెళ్తుంది చూడండి. ధ్వజస్తంభం చూసి మనం దండం పెట్టుకుని గుళ్ళోకి వెళ్ళాలంటారు. ఆంజనేయ స్వామి గుడి అండి. మేము చిన్నప్పటి నుంచి గుడి అయితే చిన్నగా ఉండేది, మళ్ళీ తర్వాత కట్టారు. చిన్నగా ఉన్నా కానీ శ్రీరామనవమి ఉన్నప్పుడు బాగా చేస్తారండి ఇక్కడ, చాలా బాగా చేస్తారు. ఈ గుడిని చూసినా పక్కన బడి ఉంది, సూపేడక బడి కూడా. ఇవన్నీ చూస్తే నాకు చాలా గుర్తొస్తున్నాయండి చిన్నపిల్లలప్పుడు, ఇవన్నీ గుర్తొస్తున్నాయి. అసలు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇప్పుడు నేను చెబుతుంటే మీకు అర్థమైంది కదా. ఇప్పుడు దోస్తం అయితే చూశారు కదా, లోపల అయితే కట్టన వేసేసారండి. నేనైతే తీయలేను, టైం వచ్చేసి ఒంటి గంట అయింది, అందుకే చూపించలేకపోతున్నా. చూపించవచ్చా?
ఆ, కటన్ పక్కకు అనొచ్చు.
చూద్దామా? అదిగోండి ఆంజనేయ స్వామి అయితే మేము చిన్నప్పటి నుంచి అలానే ఉన్నాడు. ఇప్పుడు అంటే దేవుడే మారడు, కాకుంటే పైన ఇత్తడి అలాగా మొత్తం పోత అనేది పోపించి బాగా చేశారనమాట ఆంజనేయ స్వామికి. చాలా బాగుంది. కింద అరుగులాగా కడతాం కానీ కడతాం కానీ పాలిసి బండ ఇదంతా గుడి అయితే చాలా బాగా చేశారండి. మేము ఉన్నప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ అయింది గుడి అయితే. మండపం అది కూడా కట్టించారండి. అంతకుముందు ఈ గుడి ఒక్కటే ఉండేది, ఇప్పుడు ఈ మండపం దోయిస్తాము అన్నీ కట్టించారనమాట. చాలా బాగుంది. కొబ్బరికాయ కొట్టుకోవడానికి అక్కడ సపరేట్ కొట్టించారు, కట్టారు కొబ్బరికాయ కొట్టడానికి అక్కడ. ఇదిగోండి శివాలయం దగ్గరికి వెళ్దాము. ఈ చెట్టు కూడా అప్పటికి ఇప్పుడు అలానే ఉంది. చెట్టు అయితే చాలా పెద్దగా పెరిగింది ఆ చెట్టు.
ఇదిగోండి శివాలయం ధ్వజస్తంభం కూడా దర్శనం చేసుకోండి. శివాలయం గుడి అయితే తలుపు వేసేసారు, తాళం కూడా వేసేసారు. లోపలికి వెళ్ళటానికి లేదు. కానీ బయట గ్రిల్ ఏమంటారు జ్యోతి, గ్రిల్స్ కదా, ఈ గ్రిల్స్లో నుంచి అయితే ఇక్కడ వరకు చూపెడతాను శివాలయంలో.
ఆ,
అయితే మేము చిన్నపిల్లలప్పుడు మామూలుగా ఉండేదండి గుడి, ఇలా ఇదంతా లేదనమాట. ఇప్పుడు ఇదంతా డెవలప్ చేశారు గుడి అంతా, చాలా బాగా అనిపిస్తుంది నాకు, చాలా సంతోషంగా కూడా ఉందండి. ఈ వీడియో ద్వారా మీకు చదువుతుంటే ఇంకా సంతోషంగా ఉంది. నాకు ఈ వీడియో అనేది ఒక తీపి గుర్తుగా ఉండిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇటు రండి. ఇప్పుడు గన్నేరు పూలు ఉన్నాయి కదా, హోమం చేయటానికి కట్టించారు. ఇదైతే గన్నేరు చెట్టు అండి. ఈ గన్నేరు చెట్టు చాలా ప్రమాదం అండి. అయితే ఇప్పుడు మా అక్కయ్య అమ్మాయి వీడియో తీస్తుంది కదా, నేను మా అమ్మాయిని అడుగుతాను. చిన్నపిల్లలు అప్పుడంట ఈ కాయలు తిందంట, అవునా జ్యోతి?
ఆ, తిన్నాను.
తింటే అమ్మమ్మ ఏం చేసింది
పిచ్చి పిచ్చి కొట్టింది.
అంటే పిచ్చి పిచ్చిగా ఎందుకు కొట్టిందంట అండి, భయం వేసిందంట మా అమ్మకి. భయం వేసి పిల్ల తినేసిందేమో, మా అక్కను మా బాబాయ్ చేనుకి వెళ్ళిపోయారంట, పిల్ల తినేసింది ఏమైపోయిందని అని భయం వేసి కొట్టిందంట. కొట్టినాక నేను తినలేదమ్మా అని చెప్పిందంట, అవునా?
ఆ, అవును.
అంతేనా? కొంచెం కొరికిందంట, ఏమైనిపించలేదు కానీ. కానీ ఈ కాయలు బాగా డేంజర్ అండి. శివాలయంలో అయితే పెట్టారు, పిల్లలు ఆడుకోవటానికి అలా వచ్చినా తిన్నా చాలా డేంజర్ ఈ చెట్టు అయితే. ఈ చెట్టు ఒకటి మటుకి నాకు డేంజర్ అనిపిస్తుంది. అంటే ఊళ్ళో ఇలాంటి చెట్లు అనేవి ఉండకూడదు కూడా, నాకు తెలిసి అయితే ఉండకూడదు. ఇంకో చెట్టు ఏదైనా పెట్టుకున్నా పర్లేదు కానీ కాకపోతే శివాలయ శివుడికి ఇష్టమని ఈ పూలు చెట్టు అయితే ఉంచారు. ఈ కాయలు చాలా ప్రమాదం అండి. ఇగో చూడండి, గన్నేరు పప్పు గన్నేరు కాయలు అంటారు కదా ఇవి. ఇది మామూలుగా ఏంటిది రూమా? చెట్టు తెల్ల జిల్లేడండి. వినాయకుడు చాలా ఇష్టం కదా, వినాయకుడు కూడా ఉంటాడు కాబట్టి చాలా ఇష్టం వినాయకుడు. ఇటు నుంచి తీయమ్మా, ఈ గన్నేరు చెట్టు అర్థమైంది తెలుసు. నేను కూడా కాయలు కోస్తాను, నేను తిన్నామ్మా, నాకు వద్దుతలే.
కాయ పగలట్లేదని ఏం చేశాను అనుకున్నావు? ఆటో టైర్ కింద పెట్టి తొక్కిచ్చా రోడ్డు మీద.
ఎందుకు దాంట్లో పప్పు ఉంటే తింటానికా?
ఆ, బాదం పప్పులాగా ఉంటదని చెప్పారు ఎవరు.
వామ్మో, పిల్లలు కదా తెలియకే అనుకుంటారు. ఒకసారి గుడి పైన కూడా చూడండి, గోపురం కూడా చూడండి. గోపురం మీద శిలలు అవన్నీ ఎప్పుడు అలానే ఉన్నాయి కానీ కలర్ వేశారు.
ఉమ్.
ఉసిరి చెట్టు అండి. కార్తీక మాసంలో కార్తీక మాసంలో శివాలయంలో ఉసిరి చెట్టు ఉందంటే ఇంకా అదృష్టం అనుకోవటం. అక్కడికి వచ్చి ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసుకోవచ్చు, దేవుడి దగ్గర దీపారాధన చేసుకోవచ్చు. కార్తీక మాసంలో చాలా బాగుంది. దళాలు అంటారు. ఇది వచ్చేసి ఈ చెట్టుకి ఈ ఈ పత్రి దళం అనేది దగ్గరకు రమ్మ, లేకపోతే కాళ్ళు కాలుతున్నాయి దగ్గరకు. ఇగో ఈ దళం ఉంది కదండి, ఈ దళం శివ శివుడి మీద ఇలా పెడితే చాలా మంచిది. శివాలయంలో ఈ చెట్టు ఉండటం కూడా అదృష్టం అనమాట. ఎందుకంటే మనం శివ శివాలయం వచ్చినప్పుడు ఒక ఆకు తెంపుకొనైనా శివుడి మీద ఇలా పెట్టి పూజ చేసుకోవచ్చు, చాలా మంచిది. ఉసిరి చెట్టు ఉంది, ఈ చెట్టు ఉంది, ఇంకా అన్ని చెట్లు ఉన్నాయి. పూల చెట్లు, తులసిమ్మ చెట్టు, ఇంకా అన్నీ ఉన్నాయి. మారేడు దళం అని కూడా అంటారండి ఈ చెట్టుని, పత్రి దళాలు, మారేడు చెట్టు అంటారు. ఇక్కడ గేటు పెట్టారు, ఇటు నుంచి మెట్లు కట్టారు. ఆ కార్తీక మాసంలో ఇది వాగండి. ఈ వాగులో కార్తీక మాసంలో స్నానాలు చేసి ఇక్కడ శివాలయంలో ఉసిరి చెట్టు కాడ, మారేడు దళం చెట్టు కాడ శివాలయంలో చక్కగా దీపారాధన చేసుకుంటారు. చాలా బాగా అనిపించింది, బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అంతకుముందు ఇవన్నీ అసలు ఇవ్వండి. ఆ బడికి వెళ్ళి, అక్కడ బడి ఉందండి, అక్కడ మీకు చూపెడతాను. ఆ బడికో వెళ్ళి వచ్చి ఇక్కడ ఇక్కడ వచ్చి ఆడుకునేవాళ్ళమి. మధ్యాహ్నం వదిలిపెట్టేవాళ్ళు కదా, అప్పుడు ఇక్కడికి వచ్చి ఆడుకునేవాళ్ళమి. ఇదంతా ప్లేస్ అంతా ఖాళీగా ఉండేది, ఇదంతా ఆడుకునేవాళ్ళం మేమైతే. ఇది వచ్చేసి వాగు, ఇది వచ్చేసి ఇదంతా పొలం అండి. ఒకప్పుడు ఇవన్నీ పిచ్చి చెట్లే, ఇప్పుడు అయినా ఫ్లాట్లు వేసారా జ్యోతి?
ఆ, అవి ఫ్లాట్స్.
ఇవన్నీ ఫ్లాట్లేనా?
ఆ.
ఇవన్నీ ఫ్లాట్లు వేసారు. ఇది మొత్తం తూర్పు పొలం అండి. ఈ పొలం అంతా నాకు తెలిసిందే. ఈ పొలం అంతా వెళ్ళి నేను పనిచేసిన దాన్ని. ఇటు ఇటు వెళ్ళి ఇటైతే చాలా దూరం నడవాలి కూడా ఈ పొలం అయితే. ఇది వచ్చేసి వాగు. అక్కడ ఏందమ్మా గుడిసెలా?
ఉమ్.
గుడిసెలేగా పని చేయడానికి వచ్చిన వాళ్ళ అవన్నీ గుడిసెలు వేశారు.
ఉమ్. ఆ, వాళ్ళే.
కానీ చాలా ప్రశాంతంగా ఉందండి గుడి దగ్గర అయితే, చాలా చాలా ప్రశాంతంగా ఉంది. శివాలయం ఇంత డెవలప్ అయిద్దని నేను అస్సలు అనుకోలేదు. చాలా బాగా చేశారు, ప్రశాంతంగా ఉంది. ముందు గుళ్ళనైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు దాకా యాప చెట్టు దగ్గర కూర్చున్నాను, చాలా కూసేపు అలా కూర్చుందా అనిపించి అక్కడ యాప చెట్టు కింద కూర్చున్నానండి. చల్లగా ఉంది, చాలా ప్రశాంతంగా అనిపించింది. అదేంటి కార్తీక మాసంలో అయితే ఇక్కడ ఇక్కడ దిగి స్నానాలు చేసి ఇక ఇక్కడ దీపాలయం అనేది ముట్టించుకుంటారు. చాలా బాగా చేశారు ఇక్కడ. ఇకైతే లోపల చూపెడతారండి. మేము ఎప్పుడో నేను ఎప్పుడో వచ్చానండి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలమ్మా? ఐదు సంవత్సరాలు అట్లా, ఐదు సంవత్సరాల కిందట వచ్చానండి గుడికి.
ఉమ్.
అంటే నా పెళ్ళైనాక ఒకసారి వచ్చాను, తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల కిందట వచ్చాను. మళ్ళీ ఇప్పుడేనండి గుడికి రావటము. నిజంగా చాలా బాగుంది. కాకపోతే శివయ్య దర్శనం కాల, పొద్దున్నే వస్తే పూజలు చేస్తా, పంతులు గారు అయితే వస్తారు, పూజ చేస్తూ ఉంటాడు. సూర్యు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. మా పొద్దున కుదరలేదండి, అమ్మాయి పని ఉండి కుదరలేదనమాట. నాకు వీడియో తీసేవాళ్ళు ఉండాలి కాబట్టి నేను పొద్దున్న రాలేదు. ఇప్పుడు ప్రశాంతంగా మధ్యాహ్నం వచ్చి వీడియో తీస్తున్నాను. ప్రశాంతంగా ఉందన్నమాట మధ్యాహ్నం అయితే. అందుకని ఇక శివయ్య ఇంకా అది చూపించడానికి అయితే ఏమీ లేదు. ఇదంతా చూడండి, మొత్తం ఇలా ఉంది అంతే. కార్తీక మాసంలోనండి భలే అనిపించిద్దండి. ఇక్కడ శివలింగం లాగా దీపాలు పెట్టి భలే చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఒకసారి గుడి అంతా చూపించమ్మా.
అదిగోండి, అక్కడ మీకు గోడ కనపడుతుంది కదా, ఈ గోడ ఈ గోడ ఇక్కడ పెద్ద చింత చెట్టు ఉండేది. ఈ చింత చెట్టు అయితే తీసేశారు. అయితే ఆ గోడ అప్పుడు మూగరాయితో కట్టేసి ఉండేదండి. ఆ గోడ మీద కూర్చొని మేము శ్రీరామనవమి వచ్చిందంటే ఆ బారుకు చెమ్ములు పట్టుకొని కూర్చొని మేము ఆ పానకం కోసం వడపప్పు కోసం లైన్గా ఆడ కూర్చునే వాళ్ళమండి. లైన్గా పానకం వడపప్పు పోసుకుంటా, అంటే వడపప్పు పెట్టుకుంటా పానకం పోసుకుంటా పిల్లల దగ్గరికి వచ్చి పెద్దవాళ్ళు అట్లా గోడ మీద ఈ బారుగా కూర్చునేవాళ్ళం అనమాట. అలా పోసేవాళ్ళు. పిల్లలు ఒకళ్ళు ఒకళ్ళు నెట్టుకుంటున్నారని చెప్పి ఆ గోడ మీద అలా కూర్చోండి పోతామనేవాళ్ళు. బాబు గారు జ్యోతి అట్లా అనేవాడు.
ఉమ్,
పిల్లలందరూ ఒక్కొక్కరు నెట్టుకోమాకండి అనేవాళ్ళు అనమాట. అంటే పనులకి వెళ్ళొచ్చి మేము మధ్యాహ్నటప్పుడు వచ్చి గబగబా వచ్చి దేవుడి దగ్గరికి వచ్చి పానకం వడపప్పు తీసుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. అటు ఒక్కసారి వచ్చేవాళ్ళు కదా, ఒక్కసారి వచ్చేసరికి అటు గోడ మీద కూర్చొని అందరికి పోతాను అనేవాడు అనమాట.
ఉమ్,
అటు చెమ్ములు పట్టుకొని వెళ్ళి మళ్ళీ చెమ్ము అక్కడ ఒక చెమ్ము పోసి మళ్ళీ వచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
వచ్చినా కానీ పోసేవాడు మళ్ళీ, ఏం మళ్ళీ వచ్చారు అనేవాడు కాదు అసలుకి. అట్టా అప్పుడు అంత బిడియం లేకుండా ఉన్నాము, తిన్నాము, ఉన్నాము, ఎంత ఉంది. కానీ ఇక ఇప్పుడైతే కనీసం దేవుడి దగ్గర వెళ్ళి తీసుకొని, అంటే దేవుడి దగ్గర పెట్టింది ఇంటికి తీసుకెళ్ళాలంటే కొంచెం బిడియంగా ఉంటుందండి. మేము చదువుకున్న బడి ఇదేనమాట. ఇదే మేము చదువుకున్న బడి అదే. అయితే నాలుగో తరగతి దాకా చదివానండి. నాలుగో తరగతి దాకా చదివి ఐదో తరగతిలోకి వెళ్ళినాక ఇక చదువు అనేది మానేశాను. నాలుగో తరగతి కూడా అండి పొద్దున్నే తొమ్మిదింటికి వెళ్ళి పన్నెండింటి దాకా కూర్చొని చదువుకునేదాన్ని. పన్నెండింటి కాడ నుంచి మాకు బెరగుడ్డు ఉంటే బెరగుడ్డును తోలుకొని వెళ్ళి బెరగుడ్డు కాసుకొచ్చేదానండి సాయంత్రం. ఈ లోపల ఏం చెప్పారని చెప్పి పొద్దుగూకులు ఉంటారు కదా పిల్లలు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ నోట్స్ రాసుకునేదాన్ని అనమాట. నా చదువు అదండి. యూట్యూబ్ చేస్తున్నావు, ఎంత చదువుకున్నావు అని కూడా మీరు అడుగుతున్నారు కదా, నేను చదువుకుంది అదేనండి. నాలుగైతే పూర్తి చేశాను, కానీ ఐదులోకి వెళ్ళినాక మానేశాను అనమాట. మా ఇంట్లో పరిస్థితులు బాగాక ఇక మానేశాను. నా చదువు అయితే అదేనండి. నేను చదువుకున్న బడి కూడా అదేనమాట. చదువుకున్న బడి మే మేము ఉన్నప్పుడైతే అండి ఓపెన్గా ఉండేది ప్లేస్ అంతా. ఇప్పుడైతే చుట్టూరు పారీ కట్టించారు, బాత్రూమ్లు కూడా ఉన్నాయి. మేము ఉన్నప్పుడైతే బాత్రూమ్లు కూడా లేవండి. ఈ ఇళ్ళు ఉండే కదండి, ఈ ఇళ్ళు అయితే మేము చిన్నపిల్లలప్పటి నుంచి కూడా ఈ ఇళ్ళు ఉండే కదా, మేము చిన్నపిల్లలప్పటి నుంచి కూడా ఇప్పటికీ అప్పటికి అలానే ఉన్నాయి ఇళ్ళు, ఏం మార్పు లేదనమాట. ఇళ్ళు అలానే ఉన్నాయి.
అండి. మేము చిన్నపిల్లలప్పుడు ఇక్కడ బులుగు పట్ట కనపడుతుంది కదా మీకు, ఇక్కడ ఆ బులుగు పట్ట దగ్గర వాళ్ళు ఏరే వాళ్ళది చోటు ఉంటే అక్కడ ఇల్లు వేసుకొని చాలా రోజులు ఉండమండి మేము. ఈ సందులో పిల్లలు అందరం కలిసి ఇక్కడ ఆడుకునేవాళ్ళం అంట. ఇప్పుడు ఇది కొత్తగా అయిందనమాట ఇల్లు. అంతకుముందు బ్యార్నీ అండి ఇది, ఇదంతా పడేసి ఇప్పుడు ఇల్లు కట్టారు. ఇదంతా చాలా మారిందండి, ఊరైతే చాలా మారింది. ఇక అక్కడ ఇల్లు వేసుకొని అక్కడ ఉన్నాక కొన్ని రోజులకి మేము స్థలం కొనుక్కొని ఇప్పుడు అక్కడ ఇల్లు వేసుకున్నాం అనమాట. ఇక అదండి, చూశారు కదా నా చిన్ననాటి జ్ఞాపకాలు అనేది మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. చూసి మీకు కూడా ఎలా అనిపించింది ఏంటిది అనేది కామెంట్ చేయండి. నాకు ఈ వీడియో అనేది చాలా గుర్తుగా ఉండిపోయింది, యూట్యూబ్లో పెడితే చాలా గుర్తుగా ఉంటుంది, నాకు చూడాలనిపించినప్పుడల్లా చూడొచ్చు అనమాట. ఇక అదండి, అంతకు మించి అయితే ఏం లేదు. నా వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నా. మా పల్లెటూరు వాతావరణం అంటే నేను పుట్టి పెరిగిన కాడ మా పల్లెటూరులో వాతావరణం ఎలా ఉంది, నేను ఎలా ఉండేదాన్ని, ఈ గుడి ఇప్పుడు డెవలప్ అది ఎలా అయింది ఏంటిది అనేది మీతో చెప్పుకుందాం, మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఇక్కడ దాకా వచ్చి వీడియో తీశాను. ఇప్పుడు మేము ఉన్నదేమో ఈ ఫస్ట్లో మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడేమో ఇక్కడ, ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఇల్లు చోటు కొనుక్కొని అమ్మ అమ్మ వాళ్ళు ఇల్లు వేసుకుంది అక్కడ అనమాట. ఇప్పుడు అక్కడ చాలా దూరం, అక్కడ నుంచి వచ్చానండి. ఇప్పుడు నేను వచ్చి గుడిని వీడియో తీయాలని తీస్తున్నాను అనమాట. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందు ఉంటే ఒక చిన్న మాట, ప్లీజ్ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నా వీడియోని షేర్ చేసిద్ది కదండి. అంతకుమించి ఇంకేమీ లేదు, మీరు చేసే పెద్ద సపోర్ట్ నాకు అదే. లైక్ అయితే చేయండి. బాయ్ అండి.